రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు సూపర్ బంటి అనే సరికొత్త నూతన వంగడాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ విత్తనాన్ని నూజివీడ్ సీడ్స్ వాళ్ళు డెవలప్మెంట్ చేసి ఏషియన్ అగ్రి సీడ్స్ వాళ్ళు తయారు చేసిన ఈ బీటీ విత్తనంగా చెప్పుకోవచ్చు. ఈ బీటీ విత్తనం గురించి పూర్తి స్థాయి సమాచారం తెలుసుకుందాం. రైతులకు దిగుబడులు ఏ విధంగా వచ్చాయి, ఏ భూములలో ఎక్కువ దిగుబడులు వచ్చాయి, అసలు ఏ భూములకు సెట్ అవుతుంది అనే పూర్తి స్థాయి సమాచారం తెలుసుకుందాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ నొక్కిన తర్వాత దాంట్లో ఆల్ అని పెట్టుకోండి. దీంతో పాటుగా మీరు ఏదైతే కాటన్ విత్తనాలు మీకు మంచిగా దిగుబడులు ఇచ్చాయో ఆ విత్తనాల గురించి కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఈ సూపర్ బంటి అనే విత్తనాన్ని మనం నల్లరేగడి భూములలో సాగు చేసినప్పుడు చాలామంది రైతులకు, అంటే ఒక రైతు నాకు చెప్పింది ఏంటంటే రెండున్నర ఎకరాల్లో సాగు చేసినప్పుడు నలభై రెండు క్వింటాలు వచ్చిందంట ఒక రైతు చెప్పడం జరిగింది. అయితే ఈ సూపర్ బంటి అనే విత్తనం మొక్క పెట్టినప్పటి నుంచే ఏపుగా పెరగడం జరుగుతుంది. ఇది తెగుళ్ళను తెగులను దోమపోటుని తట్టుకోవడం జరుగుతుంది. ఈ సూపర్ బంటి అనే విత్తనంలో ఆకులు సన్నగా ఉండడంతో ఆకు శాతం తక్కువగా ఉండి కాయలు ఎక్కువగా కనపడతాయి. మనకు తక్కువ రోజులలోనే యాభై నుంచి అరవై కాయలు క్రాప్ సెట్ కావడం జరుగుతుంది. అంటే కాయ సైజు వచ్చేసి మీడియం బోల్డ్ సైజు ఉండడం జరుగుతుంది. దాంతోపాటుగా మనకు ఎర్ర భూములలో మనకు నీటి ఎద్దడికి తట్టుకుంటుంది వర్షాధారంగా సాగు చేసినప్పుడు. నల్ల భూములలో కూడా నీటి ఎద్దడికి తట్టుకొని ఏపుగా ఎప్పుడు పచ్చగా ఉండడం చేత కాయలు ఎక్కువ శాతం పడడానికి ఆస్కారం ఉంటుంది ఈ సూపర్ బంటి అనే విత్తనంలో. మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఈ సూపర్ బంటి అనే విత్తనం కాయ అనేది మీడియం సైజు ఉంటుంది. ఒక చెట్టుకు ఎక్కువ మొత్తంలో కాయలు కాస్తుంది. దాంతో పాటుగా బుగ్గలు పత్తి అనేది తూకం ఎక్కువగా ఉంటుంది. బుగ్గలు చిన్నగా ఉన్నప్పటికీ ఒక బుగ్గలోని ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది నలభై గింజలు ఉంటాయి. పత్తి తూకం విషయానికి వచ్చినట్లయితే చాలా అధిక మొత్తంలో బరువు ఉంటుంది. మనం చూస్తున్నట్లు కాయలు కూడా మీడియం బోల్ సైజులో <clears throat> medium బోల్ సైజులో ఉండి బుగ్గలు కూడా పీ అంటే పీ ఈజీగా పిక్కింగ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అదే మన కోత కూలీల విషయానికి వచ్చినట్లయితే మనకు ఆంధ్ర నుంచి లేబర్ వస్తారు కాబట్టి ఒక్కొక్క వ్యక్తి వంద కిలోలు తీయడానికి ఆస్కారం ఉన్న బీటి విత్తనంగా సూపర్ బంటి అనే విత్తనాన్ని చెప్పుకోవచ్చు. కాయలు కూడా దగ్గర దగ్గర కాపుతోటి జడకాపుగా కాస్తుంది. చెట్టు కూడా కింది నుంచి మనకు పంగలు ఎక్కువగా ఉండడంతో ఒక్కొక్క పంగకు వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది కాయలు పడడంతో ఐదు పచ్చల కాయలు ఎక్కువగా ఉంటాయి మన సూపర్ బంటి అనే విత్తనంలో. కాయలు చిన్నగా ఉన్నా కానీ ఐదు పచ్చల కాయలు ఎక్కువగా ఉండడం, ఆ ఉన్న పత్తిలో గింజలు ఎక్కువగా ఉండటంతోటి పత్తి తూకం కూడా ఎక్కువగా వస్తుందండి. నల్లరేగడి భూములలో ఇంకొక రైతు సాగు చేసినప్పుడు మూడు ఎకరాల్లో ఆ రైతుకు యాభై క్వింటాలు వచ్చిందని ఇంకొక రైతు నాకు చెప్పడం జరిగింది. ఇది నల్లరేగడి భూములలో మంచి సూటబుల్ విత్తనంగా రైతులు చెప్పడం జరిగింది. దాంతోపాటు ఎర్ర దుబ్బ భూములలో కూడా మనకు పదమూడు క్వింటాలు పద్నాలుగు క్వింటాల వరకు ఈ రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మనకు దిగుబడులు రావడం జరిగింది. ఇది డ్రిప్ ద్వారా సాగు చేసినప్పుడు కూడా మంచి దిగుబడులు తీసుకున్నారు. ఎందుకంటే ఆకు తక్కువగా ఉండడంతో, ఆకు పల్చగా ఉండడంతో మనకు కాయ ఎక్కువ కనపడుతుంది. డ్రిప్ ద్వారా సాగు చేసినప్పుడు గుబురుగా రావడంతో కాయలు కూడా మనకు చెట్టు ఎక్కువ పెరిగినా కానీ గుబురుగా ఉన్నా కానీ గాలి ఆడక కాయలు వాసిపోతాయనే భయం ఉండదండి. ఎందుకంటే మనకు ఆకులు తక్కువ ఉండడంతో కాయలకు కూడా గాలి ఆడడం ఇదన్నీ మనకు స్పష్టంగా కనిపిస్తుంది మనం ఫోటోలో చూస్తున్నట్లు. అదేవిధంగా ఈ సూపర్ బంటి అనే విత్తనంలో ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే మనకు ఈ పత్తి విత్తనం పుచ్చును కూడా కొంతవరకు తట్టుకుంటుంది. ఎందుకంటే ఈ పి ఈ పత్తి సూపర్ బంటి అనే పత్తి సాగు చేసినప్పుడు రైతులు మనకు చెప్పింది ఏంటంటే పుచ్చును కూడా చాలా వరకు తట్టుకొని నిలబడింది. మనకు ఒక రైతుకు ఫస్ట్ ఫస్ట్ అంటే ఫస్ట్ కాసిన కాయనే పద్దెనిమిది క్వింటాల వరకు వచ్చిందని చెప్పాడు. తర్వాత పుచ్చు పత్తి కూడా ఐదు క్వింటాల వరకు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వర్షాలు అనుకూలించడంతో వచ్చిందని చెప్పాడు. పుచ్చు కూడా చాలా తక్కువ వచ్చిందని రైతు చెప్పడం జరిగింది. ఒక ఐదు కన్నులు మనం వలిగినప్పుడు ఒక కన్ను పుచ్చు వలిగి కతిమది నీట్గా వలిగిందని చెప్పిండు. ఒకటేసారి రైతు మోనోకోటోపాసు స్ప్రే చేసిన దాంతో మనకు ఎంతో అంత దిగుబడులు వచ్చాయి. ఐదు క్వింటాల వరకు దిగుబడులు వచ్చినాయి. అది ఇరవై రెండు రూపాయల వరకు కూలీలకు చెల్లించి నేను ఏరించడం జరిగిందని చెప్పడం జరిగింది. అయితే ఇది మొత్తానికి ఏంటంటే పుచ్చు శాతం కూడా తక్కువగా ఉంటుంది. కొన్ని విత్తనాలు చూసుకున్నట్లయితే లావు ప లావు బిగ్ బోల్ సైజు పత్తి విత్తనాలు కూడా మనకు పుచ్చు విపరీతంగా రావడం జరుగుతుంటుంది. ఇది పుచ్చు కూడా కొంతవరకు తట్టుకుంటుంది. మనం ఇప్పటి వరకు మనం కాటన్ సూపర్ సూపర్ టెన్ అంటే మామ పది అంటే మనం ఏదైతే పది విత్తనాలు పది రకాల విత్తనాలు మనం తయారు చేస్తున్నామో ఈ విత్తనాల్లో ఏ పెట్టుకున్నా కానీ మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే అవి మనం స్టడీ చేసిన తర్వాత రైతుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించిన తర్వాతనే వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి గమనించాలి. మీరు ఏవి ఏ అయితే మీకు విత్తనాలు మీకు మంచి దిగుబడులను అందించడం జరుగుతుందో అవి కూడా కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే ఇతర రైతులకు కూడా మీరు ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తర్వాత గంట సింబల్ను నొక్కి ఆల్ అని పెట్టుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే ఇతర రైతులకు కూడా మీరు సాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి జై జవాన్, జై కిసాన్, జై రైతన్న, జై రైతన్న.